ముందస్తు వైద్య పరీక్షల ద్వారా క్యాన్సర్ నివారించుకోవడం చాలా సులభతరమని ఏపీ విద్యుత్ పంపిణీ సంస్థ పిఆర్ అహ్మద్ ఖాన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అన్నారు వైద్య పరీక్షలను జిఎస్ఎల్ జనరల్ హాస్పిటల్ రాజమండ్రి వారిచే ఫ్రీ మెడికల్ క్యాంప్ స్థానిక ఇండోర్ స్టేడియం నర్సింహరాపేట ఆఫీసర్స్ క్లబ్ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు ఈ ఉచిత మెడికల్ క్యాంప్ కు జిల్లాలో విద్యుత్ కుటుంబాలు వారు పెద్ద ఎత్తున తరలివచ్చారు అల్ట్రాసౌండ్ అబ్డామిన్ స్కానింగ్ చెస్ట్ ఎక్స్రే మెమోగ్రామ్ మరియు పాస్మియా టెస్ట్ డిజిటల్ ఎక్స్రే తదితర పరీక్షలు నిర్వహించారు ఈ మెడికల్ క్యాంప్ ఏలూరులో ఎస్పీ పి సాల్మన్ రాజు నేతృత్వంలో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నిర్విరామంగా కొనసాగింది అల్పాహారం త్రాగునీరుతో పాటు మధ్యాహ్న భోజన సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు ఉద్యోగుల కుటుంబాల వారికి ఎక్కడ ఏ విధమైన సౌకర్యాలు గురికాకుండా వాలంటీర్ సిబ్బంది ఏర్పాటు చేశారు ఏపీఎల్జేసి నాయకులు తురగా రామకృష్ణ మాట్లాడుతూ విద్యుత్ ఉద్యోగులు విద్యుత్ వినియోగదారుల కోసం రాత్రానికి పగలనక ఆహార శ్రమిస్తూ ఉంటారని పని ఒత్తిడిలో భాగంగా వారి ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా కష్టపడుతుంటారని వారికి వారి కుటుంబ సభ్యుల వారికి క్యాన్సర్లు ముందస్తు వైద్య పరీక్షల ద్వారా క్యాన్సర్ నివారించుకోవడం చాలా ఉపయోగకరమైందని తద్వారా ఆరోగ్యాన్ని ముందుగానే పరీక్షల ద్వారా జాగ్రత్త పరచుకోవడం చాలా మంచిదన్న ఉద్దేశంతో తమ ఎస్సీపీ సాల్మన్ రాజు ఏపీఈల్ ఏలూరు ఏలూరు సర్కిల్ నేతృత్వంలో ఇటువంటి మంచి కార్యక్రమం నిర్వహించడం తమ ఎలక్ట్రికల్ ఉద్యోగులందరికీ చాలా ఆనందంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు ఎం రమేష్ పి శ్రీనివాస్ విరాము ఎస్ బల్సు రఘుబాబు కె గంగాధర్ సంజయ్ కుమార్ వివిధ కేటగిరీల డిఈలు ఏఈలు తదితర ఉద్యోగులు వాలంటీర్లుగా పాల్గొని విజయవంతం చేశారు గుడ్ మార్నింగ్ అండి నా పేరు పీర్ అహ్మద్ ఖాన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జంగారెడ్డి మరి ఈనాడు మా యొక్క విద్యుత్ ఎంప్లాయీస్కి ఉచిత మెడికల్ క్యాంప్ పెట్టాలనేటువంటి సంకల్పంతో గౌరవనీయులైనటువంటి మా ఎస్సీ గారు పి సాల్మన్ రాజ్ గారి యొక్క నేతృత్వంలో ఈనాడు ఏలూరు సర్కిల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ సుమారు ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఇక్కడ అటెండ్ అవ్వడం అన్నది జరిగింది ఈ మెడికల్ క్యాంప్లో మెయిన్గా ఈ యొక్క ఈ క్యాన్సర్ టెస్ట్ గురించి అల్ట్రాసౌండ్ అండ్ మెమోగ్రఫీ చూడడానికి ఎక్విప్మెంట్ మనకి జిఎస్ఎల్ హాస్పిటల్ నుంచి వచ్చింది ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్లయితేనే మనం ఏదన్నా కానీ మన యొక్క విద్యుక్త ధర్మాన్ని మనం నిర్వ నిర్వహించడం అన్నది జరుగుతుంది అందువలన ఈ యొక్క ఎంప్లాయీస్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి వచ్చి ఈ టెస్ట్లో చేయించుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలన్న ఉద్దేశంతో మా ఎస్సీ గారు ఇది చక్కగా ప్లాన్ చేయడం అన్నది జరిగింది దాను తదనుసారంగా మరి అందరూ ఎంప్లాయీస్ వచ్చారు ఈ కార్యక్రమం అనేది చాలా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం అందువల్ల అందరూ కూడా వచ్చినందుకు మన ఎంప్లాయీస్ అందరికీ కూడా కృతజ్ఞతలు అలాగే ఈ యొక్క క్యాంప్ నిర్వహించినందుకు జిఎస్ఎల్ హాస్పిటల్ వాళ్ళకి కూడా మా యొక్క ఈపీడీసీఎల్ తరఫున ధన్యవాదాలు నా పేరు తురుగా రామకృష్ణ అండి నేను విద్యుత్ జేఏసీ నాయకుడిగా పనిచేస్తున్నాను మీకు తెలుసు విద్యుత్ ఉద్యోగులు ఎంతో పని ఒత్తిడితో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు మరి ఎమర్జెన్సీ సర్వీసెస్గా ఎండైనా వానైనా మరి ఎటువంటి పరిస్థితుల్లో అయినా కష్టపడి పని చేయటం జరుగుతుంది విద్యుత్ వినియోగదారులకి సేవలు అందించడంలో మరి దీనిలో భాగంగా ఈ సేవలు అందించడంలో ఈ పని ఒత్తిడిలో ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయటం చాలా చోట్ల జరుగుతూ ఉంటుంది మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మా గౌరవ ఎస్సీ గారు సాల్మన్ రాజు గారు మరి ఎంప్లాయీస్కి ఆరోగ్యరీత్యా కూడా బాగుంటేనే వినియోగదారులకి సరైన సౌకర్యాలు మెరుగైన సేవలు అందించడం జరుగుతుందన్న ఉద్దేశంతో మరి ఈ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి దీనిలో ధరిమిళ మరి క్యాన్సర్ అనేది ఇప్పుడు చాలా మహమ్మారిగా ఉండటం జరుగుతోంది సడన్గా రావటం వితిన్ మంత్స్లో డెడ్ అయ్యే పరిస్థితి కూడా ఉద్యోగం చాలామంది జరుగుతూ ఉంది మరి దీన్ని నివారించడం కోసం ముందస్తుగా మరి క్యాన్సర్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి దాని నివారణకే ముందు జాగ్రత్తగా ఉంటారని ఉద్దేశంతో సదుద్దేశంతో మరి ఎస్సీ గారు ఇది క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది మరి దీని మీద దీనికి ఉమ్మడి జిల్లా నుంచి సుమారుగా ఓ మూడు మూడు నాలుగు వందల మంది ఉద్యోగులు వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది ముఖ్యంగా మహిళా ఉద్యోగులకి ఈ క్యాంప్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది మరి దీంట్లో మరి అన్ని టెస్టులు చేసుకుని ముందస్తు క్యాన్సర్ నివారణకి మరి అందరూ కూడా జాగ్రత్తగా ఉంటారనే ఉద్దేశంతో చేశారు మరి ఈ క్యాంప్ నిర్వహించడానికి ఇక్కడ ఈ ఆఫీసర్స్ క్లబ్బు మరి సెక్రటరీ గారు కూడా కృష్ణారావు గారు ఎంవి కృష్ణారావు ఆయన కూడా ఈ ప్లేస్ ఇవ్వడం వల్ల ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మరి అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు మరి దీనికి మా ఈపీడీసీఎల్ ఉద్యోగుల తరఫున మా సర్కిల్ మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ అంటే క్యాన్సర్కి సంబంధించి ఇదే ఫస్ట్ టైం అండి గతంలో కూడా వివిధ మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగింది మరి ఇంత పెద్ద ఎత్తున అంటే అంతకుముందు ఏదో బ్లడ్ టెస్ట్లు అలాగే చేయించారు తప్ప ఈ మెమోగ్రఫీ అవనివ్వండి స్కానింగ్ అవనివ్వండి అల్ట్రాసౌండ్ స్కానింగ్ అవనివ్వండి ఇలాగా ఇంత ఎక్విప్మెంట్తో చేయించడం ఇదే మొదటిసారి సో సుమారుగా ఇప్పటికి వరకు ఒక మూడు వందల పైన అందరూ కూడా నోట్ చేసుకున్నారు ఒక్కొక్కళ్ళు స్క్రీనింగ్ అవుతుంది ఇప్పటికే ఒక పెన్షనర్స్ కూడా వాళ్ళు మేము ఒక ఈ సౌకర్యాన్ని కల్పించాం పెన్షనర్స్ కూడా ఉపయోగించుకుంటున్నారు ఉద్యోగులతో పాటు